అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగాలేను అసలు. ఫుల్ ఫీవరు, బాడీ పెయిన్స్, తలనొప్పి అన్నీ స్టార్ట్ అయ్యాయి. మొన్న గంగ స్నానం చేసాం కదండి, ఆ రోజు నుంచి అయితే అన్నీ ఒకసారి వచ్చాయి. జ్వరం అయితే నైట్కి 9కి అలా మొదలైతే ఒకటైతుంది. నిద్రే లేదండి. టాబ్లెట్ వేసుకున్న సేపు అలా ఉంటుంది. తర్వాత అయితే ఇంకా మామూలుగా ఎప్పట్లానే అవుతుంది. ఆ టాబ్లెట్ వేసుకున్న సేపు వేసుకున్నాక చెమటలు అయితే బాడీ మొత్తం చెమటలు వస్తాయి. ఇంకా తర్వాత ఎప్పట్లాగానే ఫీవర్ అయితే బాడీ పెయిన్స్ అయితే ఫుల్ అండి. ఇప్పుడే గోలు వేసుకున్న చెమటలు వస్తున్నాయి. ఇంకా వీడియో ఏంటంటే హెయిర్ గురించి. నేను హెయిర్ ఊడిపోకుండా ఏం వాడతాను అనేది ఈ వీడియోలో చూపిస్తా, పూర్తి వరకు చూడండి. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఏం వాడతా అనేది చూపిస్తా. ఇవి మెడికల్ షాప్లో అయినా జనరల్ స్టోర్లో అయినా విటమిన్ ఈ క్యాప్సూల్స్ అని ఉంటాయి. అవి గ్రీన్ కలర్ అయినా ఆరెంజ్ కలరు, ఎల్లో కలరు అలా కలర్స్ ఉంటాయి, కానీ అంతా ఒకటే. అవైతే నేను యూజ్ చేస్తాను. అవి వాడుతున్న సంవత్సరం నుంచి వాడుతున్నా అండి. అవి అయిపోతే ఎమ్మటే తెచ్చుకోను, అయిపోయిన తర్వాత తొందరగా తెచ్చుకోను. ఇంకా ఇక్కడ ఉండవు, దూరం అవి మెడికల్ షాప్లో ఉంటాయి. ఇంకా బయటికి వెళ్ళినప్పుడు మా హస్బెండ్ తెస్తాడు అవి. అవైతే నేను యూజ్ చేస్తాను. అదనేది ఎలా యూజ్ చేయాలో చూపిస్తున్నా. అవి ఎలా ఉంటాయి అనేది కానీ చూపిస్తా చూడండి. ఇదన్నమాట. ఎప్పుడైనా నేను ఒక డబ్బా తెప్పించుకుంటా అండి, ఇలా ఒకటి తెప్పించుకోను. ఇలా డబ్బా తీసుకుంటే కొంచెం ధర అనేది తక్కువగా ఇస్తారు, అందుకే నేను డబ్బా అయితే తెచ్చుకుంటాను. ఇలా ఉంటుంది. ఇగో ఇలా ఉంటాయండి వేప బుడ్లాల. ఇదైతే యూజ్ చేస్తాను నేను. ఇది అనేది మనము పారాషూట్, మనం ఏ ఆయిల్ యూజ్ చేస్తే ఆ ఆయిల్లో వేసుకోవచ్చు. నేనైతే పారాషూటే యూజ్ చేస్తాను. పారాషూట్ ఇది. పారాషూట్లో ఇది ఎలా యూజ్ చేయాలంటే, ఇది కొంచెము గిన్నెలో చిన్న బౌల్ ఉంటుంది కదండి, ఆ బౌల్లో కొంచెం అంత మనకి అంటే రోజుకి ఎంత పెట్టుకుంటామో ఆయిల్ అంత ఆయిల్లో ఇది వేసుకోవాలి. క్యాప్సూల్స్ అనేవి వేసుకోవాలి. లేకపోతే కొంచెం ఆయిల్ అనేది లైట్గా గరం చేసుకొని ఇది అనేది ఇది ఇంక ఇది కట్ చేసి ఆయిల్లో వేసేసుకోవడమే. ఇంకా నేను చూపిస్తా చూడండి ఎలా యూజ్ చేస్తాను అనేది. నేనైతే ఆయిల్ అయితే హీట్ చేయను, మామూలుగా పెట్టేసుకుంటాను. ఇలా ఇంకా ఇది వేసేసుకొని ఇలా ఆయిల్ అయితే పోసేసుకొని ఇదైతే ఇంకా ఇది వేసేసుకుంటాను. కట్ చేసుకొని ఇలా ఇట్లా అనేసినా వస్తుంది ఇది.
ఇలా అయితే వేసేసుకుంటాను నేను. ఇది ఇంకా మామూలుగా అప్లై మనం ఎట్లా అప్లై చేసుకుంటాం అలా అప్లై చేసుకొని జడ అనేది గట్టిగా ముడేసుకోవాలి. గట్టిగా ముడేసుకుంటే అది అనేది అంటే నెత్తికి బాగా ఇంకుతుంది. నేనైతే అలా చేస్తాను. ఇంకా అది ఎలా పెట్టుకోవాలంటే ఇప్పుడు మనం తలస్నానం చేస్తాం కదండి, కొంచెం తడిపొడిగా హెయిర్స్ మనం స్నానం చేసినప్పుడు హెయిర్ బాగా ఆరిన తర్వాత కొంచెం తడిపొడిగా ఉంటాయి చూడండి, అప్పుడైతే ఆయిల్ని మనం అప్లై చేయాలి బాగా. కొంచెము దూది ఉంటుంది కదండి, మనం దేవుడి దగ్గర వాడతాం చూడండి దూది, అది కొంచెం నూనెలో ఇట్లా తీసుకొని ఇలా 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 అనుకుంటా ఇట్లా పూసుకున్నా కానీ మాడికి బాగా ఇంకుతుంది. గట్టిగా ముడేయాలి. ఇంకా గట్టిగా ముడేసిన తర్వాత ఇంకా చిక్కులు తీసుకుంటే అసలు హెయిరే ఊడవు. ఇంకా నేను ఏ షాంపూ వాడతా అనేది కానీ చెప్తాను. మీరా షాంపూ ఉంటుంది కదండి, మీరా షాంపూ ఉంటుంది కదా, ఆ మీరా షాంపూ ఇప్పుడు మనం గంజంపుకుంటాం కదా, గంజంపిన నీళ్ళు ఉంటాయి చూడండి, అవి అయితే పారవేయకుండా అంటే కొంచెం చల్లారిన తర్వాత ఇంకా షాంపూ అనేది ఇంకా గంజిలో ఇదే నేను వాడేది మీరా షాంపూ. ఇది అనేది గంజి వాటర్ ఉంటాయి కదా, ఆ గంజిలో ఈ షాంపూ ఇలా పోసి ఇంకా నీళ్ళు బురగ వస్తుంది కదా, ఆ నీళ్ళు ఇట్లా జిల్ల కొట్టి ఇంకా పోసుకుంటే హెయిర్ అనేది బాగుంటుంది సిల్కీగా. నేనైతే ఈ రెండే యూజ్ చేస్తానండి. నాకైతే అసలు హెయిరే ఊడదు. నేను ఎప్పుడైనా పారాషూటే వాడతాను ఆయిల్. ఇలాగని చేస్తే అసలు హెయిర్ అనేది ఊడదు, సిల్కీగా ఉంటాయి. నేనైతే ఎప్పటి నుంచో యూజ్ చేస్తున్నాను ఇలాగా. మీరు కానీ ఇలా ట్రై చేయండి, 100% రిజల్ట్ కానీ వస్తుంది. ఇదేనండి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.